వందనం తల్లికి వారాహి జననికి, భూభారమును మోసే ధరణి వారాహికి. వందనం తల్లికి వారాహి జననికి, భూభారమును మోసే ధరణి వారాహికి. వందనం తల్లికి వారాహి జననికి. ఆషాఢమాసమున నవరాత్రి పూజలు, భూధాన్యలక్ష్మికి గుప్తా నవరాత్రులు. ఆషాఢమాసమున నవరాత్రి పూజలు, భూధాన్యలక్ష్మికి గుప్తా నవరాత్రులు. దుష్టులను శిక్షించే శిష్టులను రక్షించే, దుష్టులను శిక్షించే శిష్టులను రక్షించే అవతరించిన తల్లి వారాహి రూపమై, అవతరించిన తల్లి వారాహి రూపమై. వందనం తల్లికి వారాహి జననికి, భూభారమును మోసే ధరణి వారాహికి. వందనం తల్లికి వారాహి జననికి. సప్తమాతృకలలోని ఒక దేవత వారాహి, దశ మహావిద్యలలో ఒక విద్యకు అధినేత. సప్తమాతృకలలోని ఒక దేవత వారాహి, దశ మహావిద్యలలో ఒక విద్యకు అధినేత. అలమురోకలిని ఆయుధముగా చేపట్టి, అలమురోకలిని ఆయుధముగా చేపట్టి, నీలి నీలి వర్ణముతో నిండుగా దర్శనమిచ్చే, నీలి నీలి వర్ణముతో నిండుగా దర్శనమిచ్చే. వందనం తల్లికి వారాహి జననికి, భూభారమును మోసే ధరణి వారాహికి. వందనం తల్లికి వారాహి జననికి. సురవరులు నరజనులు నిత్యం నిన్ను కొలువగా, నీ పూజలే చేసి ముక్తిని పొందేరులే. సురవరులు నరజనులు నిత్యం నిన్ను కొలువగా, నీ పూజలే చేసి ముక్తిని పొందేరులే. ఏడేడు లోకాల రోదనులు తొలగించు, ఏడేడు లోకాల రోదనలను తొలగించు నీరాజనం తల్లి వారాహి లలితకు, నీరాజనం తల్లి వారాహి లలితకు.
వందనం తల్లికి వారాహి జననికి. భూభారమును మోసే ధరణి వారాహికి వందనం తల్లికి వారాహి జననికి. భూభారమును మోసే ధరణి వారాహికి వందనం తల్లికి వారాహి జననికి.